హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. పొద్దు పొద్దున్న ఆవులు మేపేదానికి అయితే వచ్చినాము, సండే అనేసి. ఇంకా ఒక రోజైనా మేపుదాంలే అన్నట్టు. ఏమి లేదంతా అగ్గిపెట్టి కాల్ చేసినారు చూడండి, వెనక సైడ్ మాకు కనబడుతుంది మీకు. ఇంకా మా మోటో అయితే మేము ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది. ఇంకా ప్రకృతిలో అయితే చాలా బాగుంది. పొద్దు పొద్దున్న ఇలా ప్రకృతి చాలా అంటే చాలా అందంగా ఉంది. ముందైతే మేము చిన్నప్పుడు ఎవరైనా బోర్ వేస్తే ముగ్గు పిండి కోసమే వెయిట్ చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే ఎవరు ముగ్గు పిండి కూడా తీసుకోవట్లేదు, అంతా షాపుల్లోనే కొనుక్కుంటారు డబ్బులు ఇచ్చి. మేమైతే ముందు చిన్నప్పుడైతే ఇలాంటి ముగ్గు పిండికి అయితే పొద్దున్నే లేచి వెళ్ళిపోతున్నాము. ఇంకా బోర్ వేస్తే ఇలా ముగ్గు పిండి కూడా వస్తుంది తెల్లగా, అంటే చాలా ఒక్కోసారి ఒక్కోలాగా వస్తుంది అనమాట. కొంచెం తెల్లగా వస్తుంది ఒక్కోసారి, ఒక్కోసారి కొంచెం నల్లగా వస్తుంది. ఇది ఎందుకు చూపిస్తానని ఆకులు పూలు కాయలు అనేసి అయితే మీకు ముందు ముందు అయితే తెలుస్తుంది చూడండి. ఈ పువ్వులతో అయితే ముఖానికి ఫేస్ ప్యాక్ వేసుకుంటారు. అది ఎలా వేసుకుంటారు ఏమనేసి చెప్తాను. ఇదైతే నారువాకులు అంటాము. నారువాకులు అంటే మజ్జిగ చేస్తాం కదా, మజ్జిగ చెట్టు మజ్జిగ చేసే అంటే మట్టి పాత్రలు తోమేదానికైతే పనికొస్తుంది. చాలా అంటే చాలా స్మెల్ బాగుంటుంది. ఈ స్మెల్ చాలా వేరేగా ఉంటుంది అనమాట. అంటే పెరుగు మజ్జిగ కూడా అదే స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. అదేవిధంగా గవ్వల్లాగా తెచ్చేవాళ్ళము. అంటే ఏరు పారుతుంది కదా, అక్కడ పోయేసి గోకేదానికి చెట్టి గోకుడు బిళ్ళ అంటూ ఉంటుంది అలాంటివి. తర్వాత ఈ నారువాకు ఇవంతా మజ్జిగ చెట్టు తోమేదానికి మజ్జిగ చేసేటప్పుడు అయితే చాలా బాగా పనికొచ్చేవి. ఇప్పుడైతే ఎవరు వాడరు, మేమే వాడము అసలు. ఇంకా మజ్జిగ కూడా చేసేది అంతంత మాత్రమే, ప్యాకెట్ అయితే తెచ్చుకునేస్తాం కదా, మజ్జిగ కానీ పాలు కానీ పెరుగు కానీ అన్నీ ప్యాకెట్లు వచ్చేసినాయి. ఇంకా ఈ చెట్టు దగ్గరికి ఎందుకు వెళ్తా ఉన్నాను ఏమంటే, ఈ చెట్లు ఆకులు అయితే ఆకులు కూడా అంటే తలలో పెట్టుకుంటే ఏం కానీ మనకి గాలి ధూళి అట్లా సోకదు అనేసి మా చిన్నప్పుడు అయితే మా నాయనమ్మ చెప్తా అనింది. ఇంకా అదేవిధంగా ఈ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఈ ఫ్లవర్స్ని అంటే మురికి లేకుండా బాగా చేతులు కడుక్కొని ఇంకా బాగా నున్నగా అయితే వేపాకు అట్లా రుబ్బుతాం కదా, అలాంటి బండల మీద అయితే ఈ పువ్వులు రుబ్బేసుకోవాలన్నమాట. పచ్చి పసుపు ఈ పువ్వులు వేసి రుబ్బేసి ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటా అంటుమి. అంటే ఊరికే చిన్నప్పుడు జస్ట్ మా నాయనమ్మ చెప్పేది ఇలా వేసుకుంటే బాగుంటుంది అనేసి. ఇంకా ఎందుకు ఏమనేసి కూడా మేము అడగమన్నమాట. ఇలా అయితే వేసుకుంటాము. ఈ ఫ్లవర్స్ ఎందుకు వేసుకుంటారు ఏమనేసి మీకు కానీ తెలిస్తే చెప్పండి. ఈ పువ్వులు అయితే చాలా బాగా పనిచేస్తాయి, అంటే మచ్చలు అలాంటివి ఏమైనా ఉంటే కూడా పోతాయి అట్లా అనేసి అయితే అంటారు. ఇది ఎంత మాత్రం కరెక్టో నాకైతే తెలియదు. మొత్తానికైతే నేను ఒక రోజు కూడా అంటే ఈ మధ్య అయితే నేను ట్రై చేయలేదండి. చిన్నప్పుడు అయితే ఊరికే జస్ట్ ఆడుకుని అలా పూసుకునే వాళ్ళము. అంటే ఇది ఎల్లోగా ఉంది కదా, అట్లా ఎల్లోగా ఉండడం వల్ల మన మూతి కూడా అలానే వస్తుందేమో అనేసి అయితే ఇలా మేము వాడుకునే వాళ్ళం అనమాట. ఇంకా నా చేతిలో అయితే మురికి ఉంది, అందుకనేసి మీరైతే ఇలా ట్రై చేయొద్దు. నీట్గా చేతులు కడుక్కొని మరీ ట్రై చేయండి. ఒకవేళ చేస్తే కూడా అయితే ఏమైతే ఎఫెక్ట్ అయితే కాదు, బాగానే ఉంటుంది.
ఇలా అయితే రాసుకోవచ్చు. పసుపు వేసేటప్పుడు ఓన్లీ లేడీస్ మాత్రమే వాడుకోవాలి, అది అందరికీ తెలుసు. కాకపోతే తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. ఇంకా ఈ చెట్టు ఉంది చూడండి, ఈ చెట్టు ఆకులు తలలో పెట్టుకుంటాం. ఇలా లేతగా ఉండేదంటే ఇది లేతగా లేదు, ఇది ఇలా అయితే లేతగా ఉండే ఆకులు పీకి ఇంకా జుట్లో అయితే ఇలా పెట్టుకునే వాళ్ళము చిన్నప్పుడు. ఇంకా ఇలా ఎందుకు పెట్టుకోవాలి ఏమంటే మా నాయనమ్మ ఏం చెప్పేదంటే ఎక్కడైనా అడవికి అట్లా తీసుకెళ్ళేటప్పుడు దాంట్లో ఉండే సుడిగిల్లి అంటే సుడి ఆకు తీసి తలలో పెట్టేసేవాళ్ళు అందరికీ చిన్నపిల్లలకంతా. ఎందుకు అంటే గాలి ధూళి భయపడటం అలా ఏముండదు, ఇంకా చెట్లు అట్లా పోతాం కదా భయపడకుండా ఉంటారు అనేసి అది చెప్పేవాళ్ళు అనమాట. ఇంకా అదేవిధంగా ఇప్పుడైతే తేనె సీజన్ కదా, తేనె అంటే ఆకులు బాగా రాలిపోయి పువ్వులు వస్తుందన్నమాట, చెట్లన్నీ పువ్వులు పూస్తాయి. ఇప్పుడైతే తేనెటీగలు చూడండి, తేనె మకరందాన్ని అయితే పీల్చుకుంటా ఉన్నాయి. ఈ మకరందాన్ని పీల్చుకొని ఇంకెక్కడైనా తేనె అయితే పెట్టేస్తాయి. అప్పుడు తేనె మనం పోయేసి తీసుకుంటాం అనమాట. కష్టం వాటిది, ఫలితం మనదనమాట. మన ఫలితం అంటే ఇలా చాలా వరకు కూడా తేనెటీగలకు పాపం చాలా అన్యాయమే జరిగింది. కాకపోతే మనం ఏం చేయలేము, కాకపోతే తేనెని మనం తెచ్చుకుంటాము, తింటాం కాబట్టి ఇంకా మనం అలా అనకూడదు. ఓకే, ఇంకా ఇట్లా చూసినట్లయితే ఇదే పువ్వులు కాదండి, చాలా రకాల పూలు అయితే ఉన్నాయి అడవిలో. కాకపోతే అన్నీ చూపించడానికి అయితే కుదరదు, అందుకనేసి కొన్ని మాత్రం చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే ఆ ఆకులు అంతా రాలిపోయి మొత్తం అంతా పూలు వచ్చేసింది.
ఆకులంతా
వేప పువ్వులు అయితే మాకు ఇంకా రాలేదు, చాలా రోజులైంది పండగ పోయి కూడా, కానీ ఇంకా రాలేదు వేప పూలు, లేటుగా వస్తూ ఉన్నాయి. పండగే ముందు వచ్చేసినట్టుంది, చాలా దగ్గరలో వచ్చినాయి. ఇది ఎందుకు ఈ బాటిల్స్ ఇలా కట్టినారు అంటే పందులు కోతులు ఇలా బెడద తగ్గాలనేసి చేన్లు ఉన్నప్పుడైతే ఇలా కట్టేసి పెట్టినారు. ఇంకా ఈ కాయలు అయితే ఇది ముందుగా పువ్వులు వచ్చేసి కాయలు అయితే వచ్చేసినాయి చూడండి. కాయలు తినేదానికి దానికి ఏం పనికి రావు, ఊరికే జస్ట్ అలా ఉందంతే. ఇంకా ఇదైతే గుత్తి పండ్లు. గుత్తి పండ్లు అంటే ఇదైతే నేను నిన్న మొన్న ఒక రీల్స్ అయితే చూసినాను. ఇది తింటే పిత్తులు వస్తాయంటే, అంటే గ్యాస్ ఉంటే బయట వచ్చేస్తుందంట, అట్లా అనేసి ఒక అన్న అయితే వీడియో అయితే చూసినారు. కాకపోతే గుత్తి పళ్ళు మా ఊర్లో ఎక్కువ తినరు, ఎందుకంటే పండ్లు కర్ర కట్టేస్తాయనేసి ఎక్కువైతే తినరు. కాకపోతే చూసేదానికైతే మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంటాయి, చూడగానే తినేయాలి అనిపిస్తుంది అనమాట. చూడండి రెడ్ కలర్లో ఎంత బాగా గుత్తులు గుత్తులుగా మాగుతాయి. మేమైతే గుత్తి పండ్లు అంటాము, ఇది గుత్తి పండ్లు కాదంట. ఆయన అయితే పిత్తులు వస్తాయనేసి అయితే చెప్పినారు.
ఈ ఇత్తులు తింటే
పిత్తులు ఎందుకు వస్తాయంటే గ్యాస్ అంతా బయట వదిలేస్తుందంట, అట్లనైతే చెప్పినారు. కాకపోతే మేమైతే ఇది నమ్మమండి, ఎందుకంటే ఇవి తింటే ఏం అలా కాదు అనుకుంటాము, మేమైతే అలా అనుకుంటాము. కాకపోతే మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఈ పండ్లు అయితే చాలా అందంగా ఉంటాయనేసి మేమైతే తీసుకొని తింటా అంటాము. కాకపోతే పండ్లు మాత్రం తోముకునేదానికి మంచి బ్రష్ రెడీ చేసి అయితే పెట్టుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. మా కొడుకైతే చూస్తున్నారు. కాకపోతే నేను ఎక్కువైతే తినము, తక్కువే తింటాము. ఆ గొంతంతా కూడా అతుక్కునేస్తుంది అనమాట ఇది.
మీకు ఎవరికైనా తెలిస్తే.
చెప్పేసండి ఇత్తులు తింటే పిత్తులు వస్తాయి అనేసి ఏమన్నా తెలిస్తే కానీ మాకైతే తెలియదండి. కాకపోతే ఆయన ఎందుకు అలా చెప్పినాడో నాకు కూడా తెలియదు, వాళ్ళకి ఏమైనా అలా అవుతాయేమో తెలియదు. కానీ ఆవులకు మేత లేకుండా ఆవులు అయితే ఇలా మేసేస్తున్నాయి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి.